అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పదకొండు. యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును. ఆమేన్. దేవుడు చేసిన ఏ మేలు అయినప్పటికీ సమృద్ధిగానే ఉంటుంది. సగం సగం అసంపూర్ణం అన్నమాట ఉండదు. ఈ అధ్యాయంలో ఒకటి నుంచి పద మరి పదహారు పద్నాలుగు వచనాలు చూస్తే, పట్టణంలో సమృద్ధి, పొలంలో సమృద్ధి, గర్భఫలంలో సమృద్ధి, భూఫలంలో సమృద్ధి, మరి పశువుల మందలో, దుక్కి టెద్దుల్లో, గొర్రె మేకల మందల్లో సమృద్ధి, గంపలో సమృద్ధి, పిండి పిసుకు తొట్టిలో సమృద్ధి, లోపలికి వచ్చినప్పుడు సమృద్ధే, వెలుపలికి వెళ్ళినప్పుడు సమృద్ధే, శత్రువుల పైనను సమృద్ధి అయిన విజయమే, కొట్టలో సమృద్ధి, మనం చేసే ప్రయత్నాల్లో సమృద్ధి, మనకిచ్చిన వాగ్దాన దేశమందు గర్భఫల విషయంలో మేలు సమృద్ధి అయినదే, పశువుల విషయంలో మేలు సమృద్ధియే, నేల పంట విషయంలో మేలు సమృద్ధియే, వర్షంలోనూ మేలైన వర్షాలు సమృద్ధి అయిన వర్షాలే, అప్పు చేయనక్కర్లేనంత సమృద్ధి. మనను హెచ్చించు విషయంలోనూ మే మరి మేలు ఎట్టిది అని అంటే తలగా పైవాడుగా సమస్త జనముల కంటే హెచ్చుగా, ఇందులోనూ సమృద్ధి. ప్రైజ్ లార్డ్. ఇట్లా సమృద్ధి అయిన మేలు అనుభవించాలంటే ఒకటి రెండు వచనాలు దేవుని మాట శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. అంతే, పిదప మేలన్నీ సమృద్ధిగా ఉంటాయి. Praise lord. ఈ సందర్భంలో మరో మాట కీర్తన ముప్పై నాలుగు పదకొండు, ఎన్నో ఎన్నెన్నో మేలు అవిను కొదువు కాని మేలు. ముప్పై ఒకటి పంతొమ్మిది, ఎంతో గొప్పదైన మేలు. మరి ఇటివి అనగా ఈ రెండు మన అనుభవంలోనికి రావాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి, ఆయన ఆశ్రయించాలి, అంతే. మరి ఉదాహరణకు నీరు కావాలని దేవుణ్ణి అడిగినప్పుడు వారు కీర్తన డెబ్బై ఎనిమిది పదిహేను సమృద్ధ సముద్రమంత సమృద్ధి అయిన నీరు వారికి త్రాగనిచ్చాడని మరి లేఖనాలు చూస్తున్నాం. ఇరవై ఐదో వచనం, భోజన పదార్థాల్లో మన్నా కూడా సమృద్ధిగానే ఆయన అనుగ్రహించాడు. మాంసాహారం ఇరవై తొమ్మిదో వచనం, కడుపార తిని తనిసిరి అన్న మాట మనం చూస్తాం. ఆ తర్వాత మరి ముఖ్యంగా మరి యోహాను సువార్త పది పదో వచనం, మనకు జీవమును కూడా సమృద్ధిగా ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి, యేసయ్య ఈ లోకానికి వచ్చారు.
తీతు పత్రిక మూడు ఏడు, దేవుడు మనకు యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మను కూడా సమృద్ధిగా కుమ్మరించారు. అంతేకాదు, రెండో పేతురు ఒకటి పదకొండులో చూస్తే ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశము సమృద్ధిగా అనుగ్రహించేవాడు మన దేవుడై ఉన్నాడు. Praise lord. అందుకే ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పదకొండవ వచనంలో చెప్పబడినట్లుగా యెహోవా దయచేసిన మేలుల విషయంలోను, మేలు అంతటి విషయంలోను, సమృద్ధి అంతటి విషయంలోను ఆయన సన్నిధిని నమస్కారం చేసి దైవజనులు, దేవుని ప్రజలను, పరదేశులను కలిసి సంతోషిస్తూ కృతజ్ఞత కలిగి ఆయన ఆరాధించుదునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నా మా జీవితాల్లో మీరు కలగచేసిన సమృద్ధికరమైన మేలులన్నిటి విషయంలోనూ ఎల్లవేళలా మేము కృతజ్ఞత కలిగి నిన్ను ఆరాధించు కృప నిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.